ఈ దేశంలో కులం, గుణం, రంగును బట్టబయలు చేసినవాడు. వర్గ పోరాటమే కాదని కులవర్గ జమిలి పోరాటం చేయాలని వాదించినవాడు. మార్క్స్, లెనిన్ సిద్ధాంతాలతో పాటు అంబేద్కర్ కూడా అవసరమని కొట్లాడినవాడు. దేశంలో విప్లవానికి ప్రధాన అడ్డు కులమే అని నొక్కి చెప్పినవాడు. దానికోసం విప్లవ పార్టీనే ఎదిరించినవాడు. అతడే దళిత బహుజన పీడిత ప్రజల ఆశాజ్యోతి కామ్రేడ్ మారోజు వీరన్న.
విప్లవాల తోటలోన విరగబోసిన మోదుగంటివి వీరన్న.
విప్లవాల కిల్లా అయిన ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట తాలూకు కర్విరాల కొత్తగూడెంలో పుట్టిన మారోజు వీరన్న చదువుకునే వయసు నుండే విప్లవ భావాలు కలిగినవాడు.
వీరన్న బిడ్డ అంటే మార్పు కోరే దిశ అంటివి.
పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి విద్యార్థి ఉద్యమాన్ని ఉర్రూతలూగించినవాడు. రచయితుడే కాకుండా మంచి వక్త, పాటగాడు. ఈ దేశంలో వర్గ పోరాటం ఆధిపత్య కులాలపై జరగాలని భావించి దాని కొరకు కృషి చేసినవాడు. జనశక్తి పార్టీలో ఉన్నప్పుడు ఈ వాదనలు వినిపించి సంఘర్షించి విభేదించినవాడు. కొంతమంది విప్లవ శ్రేణులతో కలిసి ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ సిపియుఎస్ఐ పార్టీని స్థాపించాడు. సాయుధ పోరాట పందానే పంచి తుపాకీ పట్టాడు.
బంధుమిత్రుల బంధమొదిలి అమ్మను నన్ను వదిలి
సాయుధ పోరాట పందానే ఎంచి తుపాకీ పట్టాడు. కానీ అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్న రాజ్యం అతనిపై కత్తి కట్టింది, వేటాడింది, వేధించింది. కామ్రేడ్ వీరన్న చావుకు అనేక కుట్రలు, కుయుక్తులు పన్నింది. దళంలో ఉన్నప్పుడే తమ విప్లవ శ్రేణులు ఒక్కొక్కరు ఎన్కౌంటర్లో ఒరిగిపోతున్నా భయపడలేదు, లొంగిపోలేదు. తను నమ్మిన సిద్ధాంతం వెలుగులోనే పయనించాలని అనుకున్నాడు. ఆ క్రమంలోనే 1999 మే 16న కామ్రేడ్ మారోజు వీరన్నను పట్టుకొని హత్య చేసింది.
బంధుమిత్రుల బంధమొదిలి పోరులో నా ఒరిగినావే, మాకు పోరు నేర్పి పోయినవు.
దానికి బూటకపు ఎన్కౌంటర్ అని కథలు అల్లింది.
వీరన్న చావు ప్రజలను తల్లడింపజేసింది. దళిత బహుజనుల ఆశాదీపమైన వీరన్నను స్మరించుకునేందుకు కరివిరాల కొత్తగూడెం వద్ద 70 అడుగుల స్తూపం నిర్మాణం చేపట్టారు.
ప్రాణానికి ప్రాణమైన కామ్రేడ్సు మిత్రులంతా
అప్పట్లోనే ఆసియా ఖండంలోనే అతిపెద్ద స్తూపంలో రెండవది కావడం విశేషం.
ఏమని నేను చెప్పను, నాన్న ఏడని అడిగితే
జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న.
ఏమని నేను చెప్పను.